చూస్తుండగానే టూ ఇయర్స్ అయిపోయిందండి. సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి మన Lalitha shopping mall and best వన్లో. బెస్ట్ వన్ వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయిందండి. ఇది సెకండ్ ఇయర్. రెండు స్టోర్స్లో కూడా మంచి మంచి ఆఫర్లు అయితే మన దగ్గర స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ ఆఫర్స్తో పాటు ఎవ్రీ ఇయర్ మేము వంటగదిలో సంబంధించిన మీ కిచెన్ ఐటమ్స్ చాలా గిఫ్ట్లు ఇస్తాం కదా, అది ఈ సంవత్సరం ఏమి ఇస్తున్నా అనేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఫిఫ్టీ థౌజండ్ షాపింగ్ మీద మంచి గ్రైండర్ అండి, ఫైవ్ ఇయర్స్ వారంటీ, మంచి క్వాలిటీని ఇస్తాను. లేదండి మేము యాభై వేలు కొనలేము, ట్వంటీ థౌజండ్ అంటారా, మీకు కూడా త్రీ జార్ మిక్సీ, ఇది కూడా వారంటీ డీటెయిల్స్ అన్ని దీంట్లో వస్తాయి. లేదండి మేము పదివేల కంటే ఎక్కువ షాపింగ్ చేయమంటే మీకు కూడా రైస్ కుక్కర్ ఉందండి. లేదండి ఐదు వేలు కొంటాం, మీకు కూడా గిఫ్ట్లు ఉన్నాయండి, hot box and cool water bottle. లేదండి రెండు వేలు చాలు మళ్ళా కొంటామనుకుంటే త్రీ జార్ ఇలా gift item three piece set వస్తుంది ఇది కూడా. సో మీరు కొన్న ప్రతి పర్చేజ్కి మీ ఆఫర్లు మీకు వస్తాయి. అది కాకుండా మంచి మంచి గిఫ్ట్లన్నీ కూడా మీరు సొంతం చేసుకోండి. మీరు మీ ఫ్రెండ్స్, రిలేషన్స్ అందరికీ చెప్పండి. Visit Lalitha shopping mall and best one, Besant road, Vijayawada. Thank you. ఎప్పటి నుంచో మీకు చెప్పలేదు కదా, ఆరో తారీఖు శనివారం నుంచి ఈ ఆఫర్లు స్టార్ట్ అయిపోతాయి. అంతేనండి. Thank you.